ఎగ్ బీరకాయ curry. Hello hi friends, Gumagumalade vantallo ఈరోజు మనం బీరకాయ egg curry చేసుకుందాం. దానికి కావలసినవి బీరకాయలు, మిర్చి, ఆనియన్, కోడిగుడ్లు, కొత్తిమీర, ఆయిల్, కారపొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు మనం వంట చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడి కావాలి. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడయ్యాక మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై కావాలి కొంచెం. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయి. ఆ తర్వాత ఆనియన్ వేసేసుకుందాం. ఆనియన్ ఫ్రై కావాలి. ఆనియన్ ఫ్రై అయిపోయాయి చూడండి. ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. స్టవ్ చిన్నగా పెట్టేసేయాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అది పచ్చి వాసన పోయే వరకు వేయించండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఇంకొంచెం వేసుకుందాం. ఇదంతా ఇప్పుడు కలుపుకుందాం. స్టవ్ ఫుల్ పెట్టేసి ఇప్పుడు దాంట్లోకి బీరకాయలు వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు, కట్ చేసిన బీరకాయ ముక్కలు చూడండి వేసేసుకుందాం. చూడండి, కట్ చేసిన బీరకాయ ముక్కలన్నీ వేసేసి మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందాం.
ఇవి మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. వావ్, బీరకాయలు చూడండి వాటర్ ఎట్లా వచ్చేసాయి. వాటర్ చూడండి, బీరకాయలు ఫ్రెష్గా ఉంటాయి, ఇట్లా మంచిగా ఉడికిపోతాయి. దాంట్లోకి వెళ్ళి వాటర్ వస్తుంది. మరొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మరొక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి బీరకాయలు ఎంత మంచిగా ఉడికిపోయినాయో. బీరకాయ ముక్కలు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకున్న వాటికి కారం చూసి వేసుకోండి, మీకు సరిపడా. మీరు ఎంత తింటారో అంత చూసి వేసుకోండి. 1 స్పూన్, 2, 3 స్పూన్లు వేసుకున్నాను. మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక 2 స్పూన్స్ సాల్ట్, అంతా కలుపుకోవాలి ఒకసారి మంచిగా కలుపుకొని. కారం ఉడకాలి కదా, కారపొడి ఉడకాలి కాబట్టి మరొక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి బీరకాయ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి మనం తీసుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి దీంట్లో కొట్టి పోసుకుందాం. స్టవ్ చిన్నగా పెట్టుకొని కోడిగుడ్లు కొట్టి వేసుకోవాలి దాంట్లో. స్టవ్ పెద్దగా ఉంటే మనం ఈ కొట్టేలోపు కింద మొత్తం మాడిపోతుంది బీరకాయలన్నీ.
చూడండి, కోడిగుడ్లన్నీ ఇలా కొట్టి వేసుకున్నాక దాన్ని కలపకూడదు, అలాగే ఉంచి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం ఎగ్స్ ఉడికాయో. చూడండి, మనం కొట్టి వేసుకున్న ఎగ్స్ ఎట్లా అయ్యాయి. ఇప్పుడు వీటిని మనం ఇలా మెల్లిగా చూడండి ఇలా తిప్పి వేసేసుకుందాం. కలపొద్దండి మొత్తం. ఇలా వేసేసుకున్నామా రివర్స్గా. చూడండి, మరొక 2 నిమిషాల తర్వాత మూత తీసుకుందాం. చూడండి, ఎగ్స్ అన్నీ ఉడికిపోయాయి. దీంట్లోకి మనం ఇప్పుడు ధనియాల పౌడర్, గరం మసాలా ఒక్కసారి కలుపుకుందాం. వేసాక నిదానంగా కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు మూత తీయకుండా అలాగే పెట్టేద్దాం. చూడండి, స్టవ్ ఆఫ్ చేసినా కదా 2 నిమిషాల ముందు, ఒక 2 నిమిషాల తర్వాత చూద్దామన్నాం కదా, చూసేద్దాం. బీరకాయ egg curry రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో బీరకాయ egg curry. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది బీరకాయ ఎగ్. చూడండి, ఎగ్ మనం కట్ పలగొట్టి వేసాం కదా దీంట్లో, అయినా కానీ చూడండి అలా మూత పెట్టి వదిలేస్తే, కదపకుండా మూత పెట్టి వదిలేసామా ఇలా ఉడికిపోతుందండి. ఇది నీలం, ఎగ్గులో అది నీలం. చూడండి ఎలా ఉడికిపోయి ఉందో. అదే మనం కలుపుకున్నాం అనుకో ఇదంతా ఇట్లా అయిపోతుంది మొత్తం. చూడండి ఎంత బాగుందో చూడండి.
బీరకాయ egg curry ready అయిపోయింది. చాలా బాగుంటుందండి బీరకాయ ఎగ్. మన మటన్ చికెన్ వాటికంటే కూడా ఈ బీరకాయ ఎగ్ బాగుంటుందండి. మా పాపకైతే బాగా ఇష్టం అండి ఇది బీరకాయ ఎగ్.